క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాను. విధేయతలో మాదిరి అనే అంశాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసు క్రీస్తు దినం వరకు దానిని కొనసాగించును. ఈ మాట ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనంలో వ్రాయబడి ఉంది. మనం చూడగలిగినా లేకున్నా దేవుడు మనందరి ఎడల తన కార్యములు జరిగించును. ఈ మాటలు మీరు నమ్ముతున్నారా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ మాట వాస్తవం. దేవుడు నాకేమి చేయలేదు, దేవుని వల్ల నాకేమి లాభం లేదు, అసలు దేవుడే ఉంటే నాకెందుకు ఇలా జరిగేది అని ఆలోచించే వారిలో మనం కూడా ఉన్నాం. ఏదైనా మ్యాజిక్ జరిగిపోయి అన్ని సమస్యలు ఒకేసారి పరిష్కారం అయితే బాగుండు అనే ఆలోచన మనలో ఎవరికి ఉండదు చెప్పండి. అలా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎప్పుడైతే ఆయనకు మనం విధేయత చూపిస్తామో అప్పుడే అవన్నీ సాధ్యం. తట్టుకోలేని బాధ కలిగినప్పుడు, మెలిపెట్టే శ్రమ కలిగినప్పుడు, ఇలా ఎందుకు జరిగింది, నాకే ఎందుకు జరిగింది అనే ప్రశ్నలు వేసుకోవడం కంటే ఆ సమస్య నుండి దేవుడు ఎలా తప్పిస్తాడో ఓపికతో వేచి చూస్తే ఆ అనుభవంలో ఉన్న సంతృప్తి మరోలా ఉంటుంది. అలాంటప్పుడే మన ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు బలపడతాయి. ప్రత్యేకంగా దేవునిపై మన విశ్వాసం రెట్టింపవుతుంది. మన వ్యక్తిత్వం రూపాంతరం చెందుతుందని నేను అంటాను. ఆయన మన వ్యక్తిత్వాన్ని తన కుమారుడైన క్రీస్తు వ్యక్తిత్వం వలె మార్చడానికి అనుదినం పనిచేస్తున్నాడు. ఆయన తన పని పూర్తయ్యే వరకు శ్రమిస్తాడు. ఆ విషయంలో ఎటువంటి సందేహం లేదండి. ఆరంభించిన వాడు ఆనందంలో నడిపిస్తూ అంతం వరకు నడిపించేవాడు ఆయనే గనుక ఆయనకు సహకరించుటయే మన యొక్క విధి. మనం చేయవలసిన అతి సులువైన పని ఏమిటంటే విధేయతతో క్రీస్తును అనుసరించి ఆ వెలుగును మన జీవితాల్లో కలిగి ఉండడమే. అందుకే కీర్తనకారుడు అంటాడు, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుటకు నాకు మేలాయెను. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం డెబ్బై ఒకటో వచనంలో వ్రాయబడింది. దేవుని కృప మీతో మీ అందరితో ఉండునుగాక. ఆమెన్.